Hello friends, ఈరోజు మనం ప్రపంచంలోనే one of the best Korean actor అయిన Lee Min Ho గురించిన టెన్ interesting facts గురించి తెలుసుకోబోతున్నాం. Lee Min Ho కొరియాలోనే one of the leading actor. ఆయన యాక్ట్ చేసిన డ్రామాస్ వరల్డ్ వైడ్ అంతా కూడా చాలా ఫేమస్. Lee Min హోకి కొరియాలో మాత్రమే కాదు, వరల్డ్ వైడ్ మొత్తం అంతా కూడా చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు, including me. And Lee Min హోకి fan base ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే తనకి ఈవెన్ హాలీవుడ్ నుండి కూడా చాలా కాల్స్ అనేవి వస్తూ ఉంటాయంట. Lee Min Ho యాక్ట్ చేసిన కొన్ని ఐకానిక్ డ్రామాస్ పేర్లు నేను ఇప్పుడు చెప్తాను. The King Eternal Monarch, The Legend of Blue Sea, The Heirs, City Hunter, Boys Over Flowers and etcetera. మీరు ఇప్పుడు దాకా ఈ డ్రామాస్ కనుక చూడకపోతే వెంటనే వెళ్ళి వాచ్ చేయండి, ఎందుకంటే ఈ డ్రామాస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం Lee Min Ho గురించిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని స్టార్ట్ చేద్దాం. Fact number one, Lee Min Ho face మాత్రమే కాదు, తన హార్ట్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే తను ప్రామిస్ అనే ఒక ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసి బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉండే పిల్లలకి అలాగే ఫ్యామిలీకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా రిసోర్సెస్ అంటే ఫుడ్ కానీ క్లోత్స్ కానీ వాళ్ళు చదువుకోవడానికి బుక్స్ ఇలాంటివన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తున్నాడు. అంతేకాదు ఈ ఆర్గనైజేషన్ యూనిసెఫ్తో అలాగే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఇలాంటి వరల్డ్లోనే పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్తో టైఅప్ అయి ఉంది. ఎంత గ్రేటో కదా. Fact number two, Lee Min Ho actor మాత్రమే కాదు, తను ఒక మోడల్, క్రియేటివ్ డైరెక్టర్, అలాగే తను ఒక అమేజింగ్ సింగర్, ఇంకా business man. Fact number three, Lee Min హోకి nineteen years ఉన్నప్పుడు అంటే టూ థౌజండ్ సిక్స్లో తనకు ఒక మేజర్ కార్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. సో తనతో పాటు అప్పుడు ఆ కార్లో జంగ్ ఈ వు అంటే సిండ్రెలా అండ్ the four నైట్స్లో హీరో మీకు తెలిసే ఉంటారు. సో తనతో పాటు కార్లో వెళ్తున్నప్పుడు ఈ యాక్సిడెంట్ అనేది జరిగింది. సో ఆ కార్లో ఉన్న వాళ్ళలో ఈ జంగ్ ఈ వు అలాగే Lee Min Ho వీళ్ళిద్దరూ మాత్రమే చాలా దెబ్బలతో బయటపడ్డారు. అంతేకాదు Lee Min హోకి టూ థౌజండ్ లెవెన్లో అంటే సిటీ హంటర్ షూటింగ్ టైంలో కూడా ఇంకోసారి కార్ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, Lee Min హోకి స్విమ్మింగ్ అస్సలు రాదు. ఈ విషయం మనకు ఎలా తెలిసింది అంటే ఒక ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూవర్ Lee Min హోని ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటి అంటే కిమ్ రేవాన్, కిమ్ వూబిన్, జంగ్ ఈ ఊ వీళ్ళ ముగ్గురు ఒకవేళ నీళ్ళలో పడిపోతే వాళ్ళ ముగ్గురులో మీరు ఎవరిని కాపాడతారు అని అడిగినప్పుడు Lee Min Ho నేను ఎవరిని కూడా కాపాడలేను, ఎందుకంటే నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి అని చెప్పి సమాధానం ఇచ్చారు. Fact number five, Lee Min Ho ఒక మంచి గేమర్. సో తనకి ఈ సెలబ్రిటీ సర్కిల్లోనే ఒక ఎక్స్ట్రీమ్లీ గుడ్ గేమర్ అనే బిరుదు కూడా ఉంది. అంతేకాదు తను కనుక ఒకవేళ ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్కి వెళ్తే తనే విన్ అవుతాడు అని చెప్పి అందరూ కూడా భావిస్తూ ఉంటారు. Fact number six, Lee Min Ho కొంచెం క్లమ్జీ టైప్. ఒకసారి ఆడియో ఫంక్షన్లో తను నడుచుకుంటూ వెళ్ళి రెడ్ కార్పెట్ మీద తను కింద పడిపోయాడు. ఈ వీడియో అయితే చాలా వైరల్ అయిపోయింది. Fact number seven, Lee Min Ho చాలా ప్రైవేట్ మ్యాన్. సో తనైతే తన గురించిన విషయాలు వేటిని కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా పోస్ట్ చేయడు. తను ఎప్పుడు కూడా ప్రైవసీ అనేది ఇష్టపడుతూ ఉంటాడు. అంతేకాదు తను ఎక్కువగా పార్టీస్కి వాటికి కూడా వెళ్తూ ఉండడు. ఓన్లీ అవార్డ్ ఫంక్షన్స్కి అలాగే డ్రామా ఓపెనింగ్స్కి ఇలాంటి ఫంక్షన్స్కి మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, Lee Min హోకి జంగ్ ఈ వూతో పాటు కిమ్ రే వోన్ కూడా చాలా best friend. So years drama తర్వాత నుండి వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ అయ్యారు అని చెప్తూ ఉంటారు. అంతేకాదు, చాలామంది వీళ్ళిద్దరూ చూడటానికి ఒకేలాగా ఉంటారు అని కూడా భావిస్తూ ఉంటారు. ఇయర్స్ డ్రామాలో కిమ్ రే వాన్ Lee Min హోకి బ్రదర్ కింద యాక్ట్ చేశాడు. ఇంకా అప్పటి నుండి వీళ్ళ బాండింగ్ అయితే చాలా పెరిగింది అని అందరూ భావిస్తూ ఉంటారు. అంతేకాదు, కిమ్ రే వోని ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూయర్ నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అడిగినప్పుడు కిమ్ రే వోన్ Lee Min Ho అని సమాధానం ఇచ్చాడు. Fact number nine, Lee Min Ho China's New Year gala షోలో పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ కొరియన్ సెలబ్రిటీ. ఈ న్యూ ఇయర్ గాలా షో అనేది వరల్డ్లోనే one of the best show అనమాట. అంతేకాదు, ఈ షోకి గిన్నెస్ వరల్డ్ రికార్డ్లో కూడా స్థానం దక్కింది. ఎందుకంటే ఎక్కువ మంది ఆడియన్స్ ఈ షోని చూస్తున్నారని చెప్పి. సో ఇలాంటి షోలో టూ థౌజండ్ ఫోర్టీన్లో Lee Min Ho సెలబ్రిటీ కింద వెళ్ళాడు. Fact number ten, Lee Min Ho ఒక పెట్ లవర్. తను ఎక్కువగా తన డాగ్ చోకోతో దిగిన ఫొటోస్ని ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇవి Lee Min Ho గురించిన టెన్ interesting facts. And మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీకు కొరియాలో ఫేవరెట్ యాక్టర్ ఎవరు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు కనుక ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you so much for watching this video.